మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మరి వాక్యంలోకి వెళ్తూ ఉన్నాం కాబట్టి శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనాన్ని మనందరం కలిసి చదువుదాం. యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మరి సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా. యేసుక్రీస్తుకు మరణము మీద ఉన్న సమస్త అధికారమును మరి మాట ఇక్కడ తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. మరణాన్ని జయించిన వాడు, పునరుత్థానము పొందినటువంటి వాడు. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీవు పునరుత్థానం పొందాలంటే విధేయత కలిగి ఉండాలి, ప్రాముఖ్యంగా విశ్వాసం కలిగి ఉండాలి. అదే రీతిగా వ్యక్తిగతంగా మనం చూసుకుంటే ప్రాయచిత్తం మనం పొందాలి. అలాగే మరి పరిశుద్ధత కలిగి ఉండాలి. అలాగే మరి సమాజం పట్ల కూడా కొన్ని చూస్తే నీతిగా ఉండాలి, న్యాయముగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేవారిగా మనం ఉండాలి. వారినే దేవుడు పునరుత్థానులుగా చేయబోతా ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు పునరుత్థానం పొందాలని ఆశపడుతూ ఉన్నావా? నువ్వు చనిపోయినను మళ్ళీ బ్రతకాలని ఆశపడుతున్నావా? నిజంగా ఒక మాట చెప్తాను చూడండి, ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు చావుకి భయపడరు, మరణానికి భయపడరు. హల్లెలూయా. ఎందుకంటే మా అందరికి ఒక నిరీక్షణ ఉంది. నాకైతే నిరీక్షణ ఉంది, నేను చనిపోయినాను మళ్ళీ బ్రతుకుతానని. ఈరోజు ఆ నిరీక్షణ నీకుందా? ఈరోజు చాలామంది మరి ఎక్కడ చనిపోతానో ఏమైపోతానో అని దిగులు పడుతూ, కృషించిపోతూ, కృంగిపోతూ కదా ఎంతగానో వేదన పడిపోతూ ఉంటారు. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా, చీమ చిటుక్కుమన్నా, లేదంటే ఏదైనా రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, లేదంటే ఏదైనా ప్రమాదం జరిగినా వెంటనే భయపడిపోతారు. అమ్మయ్యా అమ్మయ్యా అమ్మా అని ఏడ్చేటువంటి వారు ఉన్నారు, భయపడేవారు ఉన్నారు, బాధపడేవారు ఉన్నారు. మా కొంచెంలో నా ప్రాణం పోయింది, కొంచెంలో నా ప్రాణం తప్పిపోయింది అనేటువంటి వారు ఉన్నారు. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు మరణాన్ని చూసి నువ్వు భయపడుతున్నావా? అయితే ఇక్కడ యేసుక్రీస్తుకు మరి ఈ మరణము మీద సమస్తం అధికారము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన లేచి ఉన్నాడు, మిమ్మల్ని కూడా లేవనెత్తబోతున్నాడు, లేపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మీద విశ్వాసం ఉంచండి.
ఈ లోకంలో నేను చెప్తున్నాను, మీకు చాలాసార్లు ఈ మాట చెప్తూ వచ్చాను, మీకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభు మీద విశ్వాసం ఉంచండి. మీ భక్తి మరి నామకార్థంగా ఉండడానికి వీలు లేదు. అల్ప విశ్వాసాలు మీరు ఉండకూడదు. మీరు విశ్వాసం కలిగి బలముగా ప్రభువుని అడగాలి. ప్రభువా, నేను నీ యందు విశ్వాసం ఉంచాను, నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడు కుడి పక్కన ఒక దొంగ, ఎడమ పక్క ఒక దొంగ ఉన్నాడు. అయితే అందులో ఒక దొంగ ఒక మాట అంటా ఉన్నాడు, నువ్వు నిజంగా రక్షకుడు అయితే, నిజంగా నువ్వు దేవుడు అయితే నిన్ను రక్షించుకొని నన్ను కూడా రక్షించమని అనడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వాడి మాటలు కూడా లక్ష్య పెట్టలేదు. కానీ మరొక దొంగవాడు అంటున్నాడు, నువ్వు నిజంగా ఏ పాపము చేయలేదు, నువ్వు నిజంగా లోకరక్షకుడవు, నన్ను నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు వెంటనే దేవుడు అతని మాట లక్ష్య పెట్టి అతని ప్రాయశ్చిత్తమును ఒప్పుకొని అతను అడిగిన దానికి వెంటనే యేసు ప్రభు అంటా ఉన్నాడు, నీవు నేడు నాతో పరదేశీలో ఉందువుగాక. హల్లెలూయా. అక్కడ తీర్పు ఏమైనా ఉన్నదా? అక్కడ ఏదైనా దేవుడు క్వశ్చన్ చేశాడా? అక్కడ ఏదైనా దేవుడు బాప్తిసం ఇచ్చాడు? లేదు. వెంటనే ఒప్పుకున్నాడు, ప్రాయశ్చిత్తం నొందాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవునికి అతనికి చనిపోయిన తర్వాత ఏమిస్తున్నాడు? బ్రతుకుని ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చనిపోయినను నీవు బ్రతకాలని ఆశపడుతున్నావా? ఈరోజు ఈ లోకంలో ఏముందండి? మహా అంటే ఒక 100 ఏళ్ళు బతుకుతామా కదా? అసలు రేపటి దినం బతుకుతామన్న గ్యారంటీ కూడా లేదండి మన జీవితానికి. ఇంతలో కనపడి అంతలో ఆవిరైపోయే నీటి బుడగ వంటిది మన జీవితం. అవునా కదా? మన జీవితం ఎంత అండి చెప్పండి? అవునా కాదండి చెప్పండి? మన జీవితం ఎంత? రెప్పపాటులో ఏమైనా జరగచ్చు కదా. మరి ఈరోజు నేను మీకు ప్రసంగించగలుగుతున్నాను, రేపు ప్రసంగించగలుగుతానని గ్యారంటీ ఏమైనా ఉందా? ఈ రాత్రి నిద్రపోయి ఉదయం లేవస్తానని గ్యారంటీ ఏమైనా ఉందా? లేదండి. మన జీవితాలు ఈ లోకంలో తాత్కాలికమైనవి. యాత్రికులం మనము, we are tourist, యాత్రికులం. యాత్రికుల పని ఏందండి ఈ లోకంలో? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కడప నుండి నేను వైజాగ్ వచ్చాను అనుకోండి, వైజాగ్ అంతా చూసేస్తాను, మళ్ళీ తిరిగి ఎక్కడ రావాల్సిందే? కడపకు రావాల్సిందే. ఎందుకు? కడప నా హోమ్ టౌన్. కడపలో మా ఇల్లు ఉంది, మందిరం ఉంది, పరిచర్య ఉంది కదా. అవునా కాదండి? ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని పిల్లలారా, మరి మనమందరం కూడా యాత్రికులమని మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఏదో ఒక రోజున తిరిగి తండ్రి వద్దకు వెళ్ళవలసిన వారమే. మట్టికి మన్నైపోతుంది ఈ శరీరము, ఆత్మ తిరిగి తండ్రి వద్దకు వెళ్ళాలంటే ఈ లోకంలో నువ్వు విశ్వాసము కలిగి నువ్వు బ్రతకాలి. Hallelujah, hallelujah. Faith in Lord, hope in Lord. Hallelujah. దేవుని యందు విశ్వాసం ఉంచండి, నిరీక్షణ ఉంచండి. ఈరోజు మీ నీతిని బట్టి, మీ న్యాయాన్ని బట్టి, మీ మంచితనాన్ని బట్టి, మీ యథార్థతను బట్టి, మీ ప్రాయశ్చిత్తమును బట్టి, అలాగే మరి మీ విధేయతను బట్టి దేవుడు మిమ్మల్ని పునరుత్థానులుగా చేయాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రోజున భయపడద్దు చెల్లి, భయపడద్దన్నా, చావు గురించి దిగులు పడద్దమ్మా, అయ్యా నువ్వు దిగులు పడతా ఉన్నావు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీకేం కాదు, ప్రభు నీ పక్షాన. ఒకళ్ళు చనిపోయినా సరే ఒక నిరీక్షణ నీకుందా? ఈ రోజున దేవుని దగ్గరికి వెళ్తాను, ఆ సౌందర్య సియోనులో గాన ప్రతిగానములు చేస్తూ నేను ప్రభువును స్తుతించగలుగుతాను అనేటువంటి ఆశ, తృష్ణ నీలో ఉన్నదా? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నాకైతే నిరీక్షణ ఉంది, నేను చనిపోయినను నేను బ్రతకగలుగుతాను, అక్కడ దేవుని సన్నిధిలో గాన ప్రతిగానములు చేస్తాను నేను ఖచ్చితంగా, ప్రభు నేను మహింపరచగలుగుతాను, ప్రభుని నిత్యము స్తుతించగలుగుతాను, ఆ గొప్ప ధన్యత నేను అనుభవించబోతున్నాను. ఎందుకంటే నా యవన కాలంలో నేను ప్రభు కాడి మోసాను, యవన కాలంలో నేను ప్రభు సేవ చేస్తున్నాను, లోకాన్ని అసహించుకున్నాను, లోక పాపమును అసహించుకున్నాను. దేవుడు నాకు అప్పగించిన పనిని ఏమి ఉన్నా ఏమి లేకపోయినా కష్టపడి నలిగి వేదన పడి కడుపు మార్చుకొని ఉపవాసాలుండి రోధించి ఏడ్చి మొర్రపెట్టి సంఘమును కడుతూ మందిరాలు కడుతూ టీవీ పరిచర్యలు చేస్తూ సువార్త సభలు చేస్తూ ఒకటి కాదు రెండు కాదు దేవుని కోసం నిత్యము రాత్రి పగుళ్ళు పాటుపడుతున్న నన్ను దేవుడు మర్చిపోతాడా? మర్చిపోడు. ఈ రోజున నాకంటే జ్ఞానులు మీరు, నాకంటే భక్తులు మీరు, నాకంటే విశ్వాసపరులు మీరు, నాకంటే దేవుని గురించి ఎక్కువ ప్రకటిస్తున్నారు. మరి మీ చేయిని దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. కానీ మీలో ఏమైనా అవిధేయత ఉందేమో చూసుకోండి, మీలో ఏమైనా కొంచెం అవిశ్వాసం ఉందేమో చూసుకోండి. ఈ రోజున నేను మీతో చెప్తున్నానండి, మనము ప్రభు కోసం ఖచ్చితంగా పాటు పడితే దేవుడు నీకు అన్ని రకాలుగా సహాయం చేస్తాడు. నేను చెప్తాను, ఎన్నోసార్లు చెప్పాను, నాలుగు దిక్కులు మూసుకుపోయినా, అమ్మా వినండి, అన్ని దిక్కులు మూసుకుపోయినా పైన ఒక దిక్కుంది, ఆయన నీ పక్షాన ఉన్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు, నీ వైపు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సింహము పిల్లల ఆకలి గొనునేమో కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఆకలి అసలు ఉండదు, దప్పికుండదు. హల్లెలూయా. సమృద్ధి, అంతా మేలుతో నింపేవాళ్ళు, అంతా మన మేలు చేసేవాళ్ళు. ఆరాధన ఆపొద్దు, ప్రభుని స్తుతించడం మానొద్దు, నిత్యం ప్రభుని ఘనపరిచి లోకంలో ఈ యాత్ర జీవితం అంతటిని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉండు. ప్రభువుకు రావాల్సిన ఘనతను ప్రభుకి ఇస్తూ ఉండు. ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు నువ్వు చనిపోయినను బ్రతకాలంటే, పునరుత్థానం నీవు పొందాలంటే ఈ లోకంలో నువ్వు క్రీస్తు బిడ్డగా బ్రతకాలి, క్రీస్తు అప్పగించిన పనిని నువ్వు చేయాలి, క్రీస్తు నీ కోసం చేసిన త్యాగములను జ్ఞాపకం చేసుకొని ప్రభును మహింపరుస్తూ ఈ లోకంలో నువ్వు బ్రతకాలి. క్రీస్తు కోసం హతసాక్షి అవ్వడానికైనా సిద్ధపడాలి. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.